హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ కింగ్డమ్ సేల్ ఆపడం ఎవ్వరి వల్ల అవ్వడం లేదు, ముఖ్యంగా టైం వల్ల అవ్వట్లేదు.
కింగ్డమ్ సేల్ అస్సలు ఆగట్లా, ఆగుదాం అనుకున్నా ఆగట్లా. Yes sir.
రాత్రి ఎన్నింటికి వచ్చారనుకున్నారు కస్టమరు? 12ంటికి.
12కి చేశారా సార్?
సర్వీస్ చేసాం, ఇచ్చాము, స్టాక్ ఇచ్చాము.
ఏ ఊరు సార్?
హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వచ్చారు కస్టమర్.
హెచ్వైడి నుంచి. సో మామూలు విషయం కాదు సార్.
అసలు మా వల్ల కాదమ్మా తీయమంటే పాపం చాలా రిక్వెస్ట్ చేశారు. కానీ అంతే రిక్వెస్ట్ దగ్గర దగ్గర 40,000 చేంజ్ దాకా కొన్నారు. చాలా హ్యాపీ అనిపించింది మాకు కూడా.
ఫుల్ హ్యాపీ అసలు.
కానీ ఈ విషయం చెప్పాం కదా అని మీరు కూడా 11, 12కి వస్తారని అనమాకండి.
Yes sir, logic.
వాళ్ళంటే చాలా దూరం నుంచి వచ్చామని ఏదో రిక్వెస్ట్ చేశారని అప్పుడు దాకా ఉన్నాము. సో ఈ కింగ్డమ్ సేల్లో మాత్రం ఖచ్చితంగా మీరు దూరం నుంచి రావాలనుకుంటే మాత్రం ఎంత పాసిబిలిటీ ఉంటే అంత పాసిబిలిటీగా మార్నింగ్ కూడా విజిట్ చేయండి.
Yes sir.
10:30, 11 కల్లా ఇక్కడ ఉంటే అన్ని కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్, అన్ని కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తాము. చక్కగా హ్యాపీగా అన్నీ మీకు దొరుకుతాయి. మ్యాక్సిమం వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఎంత దూరంలో ఉన్నా సరే. ఎందుకంటే ఇక్కడ డైలీ కొత్త మోడల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి.
Yes sir. ఏ పూటకు ఆ పూట ఈ కింగ్డమ్ సేల్ వచ్చి
సో ఈ కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు దసరా దగ్గరికి వస్తుంది కదా. సో చాలా మంది ఏమడుగుతున్నారు, ఒకటే కలర్ కావాలి, ఒకటే డిజైన్ కావాలి, Uniform saris కావాలి.
uniform saris. Yes sir.
ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో కొత్త ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాం. సో ఒకవేళ స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం ఎక్కడుంది అనే డౌట్ మీకు వస్తే కనుక చక్కగా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, Surat and Bombay discount store.
సూపర్ అసలు. Yes sir.
ఒకవేళ మన ఛానల్ మన స్టోర్లో ధరలు ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయి చెక్ చేయాలనుకుంటే మీరు చక్కగా యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు, Surat and Bombay discount store.
Yes sir.
So maximum అవకాశం స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరులో ఉంటుంది. సో సూరత్ వాళ్ళ షాప్ ఇప్పుడు గుంటూరులోనే మీకు అందుబాటులోనే ఉంది.
Yes sir.
Guntur city market,
City market మన కాంప్లెక్స్ నేమ్ అండి.
షాప్ నెంబర్ 101, 102, 103, 104.
2, 103, 104.
గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి మేడం, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు అధిక ధరల నుంచి ఎంతమంది విముక్తి పొందారు చూద్దామా?
Tops section. వెయిటింగ్ సార్, చూద్దాం చూద్దాం చూద్దాం.
వద్దులేండి, వద్దులేండి. చాలా మంది కస్టమర్స్ వచ్చారు వాళ్ళ దూరం నుంచి. అలా నాకు ఇలా చూపించాలంటే నాకే అలా ఇంట్రెస్ట్ కలగట్లేదు. ఏదో ఒక అందరి షాపులు మా దగ్గరికి ఎంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, ఆ ఊరు నుంచి వచ్చి అందరికి అదే డబ్బా అయిపోతుంది. సో నాకు నేను ఎందుకని దాన్ని అవాయిడ్ చేద్దాం. మొన్న కూడా మీరు ఆటో లోడ్ ఎక్కిస్తుంటే పార్సిల్ తీద్దాం అన్న, నేనేమన్నా వద్దు తీయొద్దు అన్న.
Yes sir. షూట్ చేసా, ఆపేయమన్నారా, ఆపేసా.
ఎందుకు కస్టమర్లు నమ్మిన కస్టమర్లు మనకు ఎంతో మంది నమ్మిన కస్టమర్లు, జెన్యున్ షాపు అందరికీ తెలుసు.
They
మళ్ళీ ప్రత్యేక మా దగ్గరికి ఎంతమంది వచ్చారు అంతమంది వచ్చారు మళ్ళీ మనం చెప్పుకోవాలి అవసరం లేదు. సో ఈ రోజు మనం ఏమిపోతున్నాం అన్నది మెయిన్ ప్రధానం.
yes sir.
ఈ రోజు ఏం కంటెంట్ ఉంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కింగ్డమ్ సేల్లో చూసేద్దాం.
Sure sir.
Uniform sari start చేద్దాం madam.
Sure sir, waiting.
చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు స్పెషల్గా కావాలి అని. ఈసారి అయితే 5 కలర్స్ వచ్చినాయి మేడం.
5 రంగులు.
సో ఎవరి నోట చూసినా యూనిఫామ్ శారీస్కి ఫుల్ అసలు మామూలు హల్చల్ చేస్తుంది.
ఫుల్ డిమాండ్ ఉంది మేడం, ఫుల్ డిమాండ్. ప్యూర్ జరీ వస్తుంది మొత్తం కూడా. ఇది మొత్తం బికో లైన్స్ వస్తుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Yes sir.
So మళ్ళీ శారీ ఓపెన్ చేయని అడగద్దు, ఎందుకంటే తెలిసిన శారీస్ గురించి ఎందుకు ఓపెన్ చేయడం చెప్పండి. నెక్స్ట్ దీంట్లో ఈసారి ఆరెంజ్లో 2 వెరైటీస్ వచ్చింది మేడం.
ఆరెంజ్ కలర్లో.
2 varieties.
Yes sir. Green with మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట.
2 varieties అంటే
అండ్ ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి, అండ్ సెకండ్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ అండ్ మనకి రత్నావళి షేడు. సో ఏదైనా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్, అలానే మనకి బ్లౌజ్ మీద కూడా మనకి రీకో జెరీ లైన్స్, అలానే సారీ మీద కూడా లైన్స్ అండ్ బార్డర్ అనమాట. నేరేడు కలర్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది థర్డ్ వన్.
అయ్యి బాబా, ఇదిగో చూడండి, ఇది లంగావోణి స్టైల్ కాదు ఇట్లా ఉండేసరికి. ఇది శారీ, ఇది బ్లౌజు.
సో ఇటువైపు ఉన్నది మీకు బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్, బార్డర్ గ్రీన్ వచ్చింది, ఇది బ్లౌజు. మరి లంగావోణి స్టైల్ అనుకునేవాళ్ళు ఈ యూనిఫామ్ శారీస్.
Yes sir.
ఇప్పుడు దీంట్లో స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు ఈ శారీ ఉంది కదండి, ఇదే శారీలో మీకు 10 కావాలా, 20 కావాలా, 50 కావాలా, 100 కావాలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. store Visit చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes sir. Okay sir.
ఆన్లైన్లో ఒకవేళ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మినిమం 5 శారీస్ పెట్టుకోండి, ఏ కలర్ అయినా కానీ.
Minimum 5.
ఇప్పుడు నేను మీకు మొత్తం ఎన్ని చూపిస్తుంటే 5 చూపిస్తున్నాను.
ఆరెంజ్, పింక్, మొత్తం ఓవరాల్గా 5 కలర్ చార్ట్ అండి.
ఆరెంజ్ ఒకటే స్పెషల్ మేడం, పింక్ బార్డర్ వచ్చింది, వైలెట్ బార్డర్ వచ్చింది, ఇట్లా 5 వచ్చినాయి మేడం.
అవును సార్, అవును.
ఒకవేళ ఈ 5 శారీస్ కావాలన్నా కూడా ఇస్తా, అంటే కలర్కి ఒకటి కావాలన్నా తీసుకోండి, ఒకటే కలర్లో మీకు ఎన్ని ఎన్ని కావాలో కూడా తీసుకోండి.
Okay. Yes sir.
Special saris special colours కాబట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్టోర్ విజిట్ చేసైనా తీసుకోండి, ఆన్లైన్ బుక్ చేసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 285 రూపీస్ మాత్రమే.
285 rupees only.
285 rupees మాత్రమే. కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్గా మీకోసం అందిస్తున్నాను.
చాలా స్పెషల్ అసలు.
చూసండి ఒక్కసారి చూడండి, 5 colours matching.
So orange and మనకి yes sir, orange pink and మనకి రెడ్ అండ్ గ్రీను, అలానే చామంతి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ, అలానే ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి, నేరేడు ఎల్లో అనమాట.
ఆరెంజ్లో మాత్రం డబల్ వచ్చింది స్పెషల్గా,
అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ సార్ చెప్పారు కదా, వీటిలో ఏవి ఎలా తీసుకున్నా కూడా మీరు 5 తీసుకుంటే చాలా అనమాట. జస్ట్ 285.
85 రూపాయలు.
ఈ ప్రైస్ మాత్రం ఎవ్వరు ఇవ్వరు, ఇదైతే అసలు మర్చిపోవద్దండి.
నెక్స్ట్ మేడం, నెక్స్ట్ తొందరగా తొందరగా వచ్చేసేయండి.
సో నెక్స్ట్కి వచ్చేసాం
Next deer special, జింక స్పెషల్.
Deer special, జింకల స్పెషల్ అనమాట.
బ్లౌజ్ చూడండి,
ఓ ఇదంతా కూడా బీడ్స్ ఫిల్ చేశారు, మామూలుగా లేదు అసలు.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటము ఈరోజు మళ్ళీ మీకు స్పెషల్ ప్రైస్.
సో అది కూడా స్పెషల్ రేట్తో వచ్చిందనమాట. అండ్ స్పెషల్ శారీ
కింగ్డమ్ సేల్లో అన్ని స్పెషలేనండి, రీసెలర్స్కి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి అన్నీ కూడా స్పెషల్ కింగ్డమ్ సేల్లో. సో మీరు మాత్రం ఈ కింగ్డమ్ సేల్లో అప్డేట్ అస్సలు మిస్ అవ్వద్దు. అప్డేట్ కనుక మిస్ అయితే మీకు మంచి లాభం మిస్ అయినట్టే. చూడండి ఎంత స్పెషల్ ఉంటుందో బ్లౌజ్, కానీ ఎంత హెవీ వర్క్ చూపిస్తున్నాడు
రియల్లీ చాలా చాలా స్పెషల్ అండి అసలు. ఇది మనకి పట్టు ఫ్యాబ్రిక్ మీద అనమాట.
మేడం.
చాలా
శారీ చూడండి, కంప్లీట్గా సాటిన్ క్రేపు మొత్తం కూడా మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ సూపర్గా ఉంటుంది.
అవును సార్,
చూడండి కాంబినేషన్ చూడండి,
మామూలుగా లేదండి. ఎక్కడ చూసినా దాండియా నైట్స్ అండ్ విజయదశమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఫుల్ పార్టీ వేర్లో ఉన్నారు అందరూ కూడా. ఇలాంటివి గనక కట్టుకొని వెళ్తే అలాంటి పార్టీ వేర్కి అసలు చాలా బాగుంటుందండి. ఇళ్ళ దగ్గర కూడా ఇలాంటివి బాగా అమ్ముతారు, ఇవి మూమెంట్ అనమాట. సో ఎక్కడ చూసినా అలాంటి ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పిస్తా గ్రీన్, అలానే మనకి ఆనియన్ షేడు, అలానే మనకి క్రీమ్ కలర్ అండ్ మెరూను, అలానే సీ గ్రీను, అలానే మనకి లావెండర్ షేడ్ అనమాట. విత్ మనకి డీర్ డిజైను. ఇంకో కలర్ ఉంది, ఆనియన్ మెరూన్.
6 colours madam.
6 రంగులు. సూపర్ sir అసలు.
Kingdom sale నుంచి మీకు ఇది అద్దరిపోయే ప్రైస్లో దొరికింది. అద్దరిపోయే price just 525, మామూలు ప్రైస్ కాదు.
Yes sir, 525 rupees only. ఇంత హెవీ పార్టీ శారీ మీకు ఇస్తున్నాము 525 రూపాయలు మాత్రమేనండి.
పరిగెత్తుకుంటూ రావాలా ఐటమ్ చూస్తే.
ఎస్ సార్,
బ్లౌజ్ చూసారు ఎలా ఉందో, ఎలాంటి బ్లౌజ్ వర్క్ చేపించాలి అంటేనే చూడండి విచిత్ర పట్టు ఫ్యాబ్రిక్ ఇలాంటి work చేపించాలంటేనే మీకు 500 పైన ఉంటుంది.
మామూలుగా లేదు సార్. అది కూడా ఈ ఫ్యాబ్రిక్ మీద. Yes yes sir,
సో పరిగెత్తుకుంటూ రావాలన్నమాట ఈ ఐటమ్ కోసం. అట్లాంటి స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా కింగ్డమ్ సేల్లో, resellers ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా?
yes
నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
sure sir.
Materials అబ్బా ఏం బరువు
Yes sir. అసలు ఇలాంటి టైంలో నిజంగా డ్రెస్ మెటీరియల్స్ అసలు అంత డిమాండెడ్గా వెళ్తున్నాయి సార్. మీరు చెయ్యి ఎత్తినంత డిమాండెడ్గా.
డ్రెస్ మెటీరియల్స్ ఈ టైంలో ఇంత డిమాండ్గా వెళ్తాయని నేను అనుకోలేదు. అట్లా మీరు చెప్పాలా, వెళ్తాయని అనుకోలేదు, కానీ ఏమి రెస్పాన్స్.
ఎస్ సార్, అనుకోలేదు కానీ మీరు ఇచ్చిన రేటుకి వెళ్ళినాయి, అది పక్కా అసలు.
రైట్, కరెక్ట్ కరెక్ట్, మంచి ప్రైస్ ఇచ్చాం.
ఎస్ సార్, అవును.
కింగ్డమ్ సేల్ నుంచి ఇంకా సూపర్ ప్రైస్ ఇచ్చాము. సో చూడండి ఫుల్ వర్క్ వస్తుంది, మంచిగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
దగ్గర దగ్గరగా దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. సో ఒకటి శాంపుల్గా ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి మేడం ఇంకో డిజైన్. దీంట్లో దగ్గర దగ్గరగా ఒక 20 డిజైన్స్ దాకా ఉన్నాయి మేడం, 20 డిజైన్స్ దాకా ఉన్నాయి.
Yes sir.
ఒకటి శాంపుల్ మనం ఓపెన్ చేద్దాము. ఐటమ్ మంచిగా ఉంటుంది. ఐటమ్ వస్తుంది
అసలు మామూలుగా అండి, అసలు మామూలుగా డిమాండ్ రాలా అసలు. రేట్ అసలు నిజంగా చాలా.
ప్యూర్ కాటన్ మీద మొత్తం sequence work,
Yes sir, pure cotton, sequence thread work with మనకి వచ్చేసరికి బాటమ్ ఉంటుంది, కుట్టించుకోవచ్చు. అలానే dupatta ఉంటుంది, పెద్ద దుపట్టా ఉంటుంది.
pant madam, blouse, pant sorry chunni మొత్తం కూడా ప్యూర్ కాటన్.
Yes sir.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ చూడండి.
Yes sir.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను
Sir colours కూడా స్పెషల్లీ ఉన్నాయి సార్.
మేడం. మొత్తం సెలక్షన్ అంతా మందే కదా, సూపర్గా ఉంటుంది.
Yes sir.
ఇదిగోండి వర్క్. ఒకటి శాంపుల్ ఓపెన్ చేస్తాను.
Sure sir. Dress మెటీరియల్స్కి ఎప్పుడు లైఫ్ ఉంటుంది.
అంటే ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి
2XL size వరకు కుట్టించుకోవచ్చండి హ్యాపీగా. ప్యూర్ కాటన్ అనమాట.
అందరికి సెట్ అవుతుంది. వర్క్ చూడండి. సో ఇది వచ్చేసరికి ప్యాంటు మేడం. ప్యాంట్ ఎందుకులేండి ఓపెన్ చేయడం.
Yes sir.
Design dupatta చూడండి బాగుంటుంది. Pure cotton dupatta madam.
Yes sir.
కానీ దుప్పట్టా కూడా చాలా పెద్దది వస్తుంది.
దుప్పట్టా కూడా చాలా పెద్దగా వస్తుంది.
సో చూసారు కదా, మనకి వచ్చరికి బిగ్ దుపట్టా అనమాట.
బిగ్ దుప్పట్టా మంచిగా ఉంటుంది item.
ప్యూర్ కాటన్లో అసలు డిజైన్స్ మస్తున్నాయి.
Just 185 madam. Kingdom sale నుంచి, కింగ్డమ్ సేల్ నుంచి special update, special price just 185, just 185, just 185 Kingdom sale నుంచి.
అసలు ఈ ప్రైజే సార్ అసలు really surprising. Yes sir, really just just. Yes sir, yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ చాలా ఉన్నాయి వీటిలో, డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఎప్పుడెప్పుడు అని వెయిటింగ్ ఉన్నారండి మన వాళ్ళైతే అసలు.
ఒకవేళ ఎవరికైనా వీటిలో ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలనుకుంటే మేడం వాళ్ళు హ్యాపీగా మాకు మెసేజ్ చేయొచ్చు మన ఆన్లైన్ ఆర్డర్కి. ఒక 10 కావాలి, మినిమం 10 తీసుకుంటే 185.
Yes sir.
ఒక 20 కావాలి, ఒక 30 కావాలి, ఒక 50 కావాలి, డిజైన్స్ అన్ని మిక్స్ చేసి వేయండి సార్ అంటే మిక్స్ చేసి వేస్తాను. చాలా డిజైన్స్ ఉన్నాయి.
Okay sir.
జస్ట్ శాంపుల్గా మీకు ఒక 2-3 డిజైన్స్ చూపిస్తున్నాను. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒకవేళ ఓకే మనం ఈ షాపు నమ్మొచ్చు, పర్వాలేదు, మనం ట్రస్ట్ చేయొచ్చు అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఒక 20 కావాలి, 50 కావాలి, 100 కావాలి అనుకుంటే మాత్రం చక్కగా మెసేజ్ చేయండి. నేను అన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసి వేస్తా. Just 185 rupees మాత్రమే.
Just 185 rupees only అండి.
లేదు ఒక నాకు 100 కావాలి, అన్ని డిజైన్స్ మిక్స్ చేసి అని 100 డ్రెస్సులు కనుక తీసుకున్న వాళ్ళకి ఇస్తాను.
100,
Just 180 rupees, 180 rupees.
180 rupees, 100 pieces తీసుకోవాలైతే.
100 pieces తీసుకోవాలా, 100 పీసెస్ తీసుకున్న వాళ్ళకి జస్ట్ 180 రూపీస్.
సార్ ఇప్పుడు దాకా ఇది చెప్పాలా సార్?
ఇక చెప్పలేదు, ఫుల్ స్టాక్ వచ్చింది, చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఇప్పుడు ఇది ఇంకా సూపర్ అసలు.
లేదు ఒక 10 చాలు, 20 చాలు, 30 చాలు, 50 చాలు, 185 rupees.
Okay sir.
Bottom to bottom rate అనమాట. మంచి ప్రైస్ ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిలో. ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
మన కలెక్షన్, నేను కూడా చూడలే, మన పేరు వచ్చింది.
మన కలెక్షన్ కాటన్ సారీస్ మీద నిన్న చూసాము సార్, రికోస్ మీద కూడా మన నేమ్ వచ్చింది.
నేను చూడలేదు అయితే మన కలెక్షన్.
సూపర్ అసలు. కింగ్డమ్ సైడ్లో చాలా వండర్స్ జరుగుతున్నాయండి, చాలా హ్యాపీయెస్ట్ థింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట.
మీరు శారీ పట్టుకున్నప్పుడు చాలా మెత్తగా ఉంది, సూపర్గా ఉంది. ఇది ఖచ్చితంగా కొంచెం మంచి ప్రైస్, హెవీ ప్రైస్ ఉండిద్దేమో అనుకున్నా, కానీ ఇప్పుడు మన నేమ్ చూశాక నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇది ఖచ్చితంగా మీకు మంచి ప్రైస్లో దొరుకుతుంది.
సూపర్ అసలు, అసలు సూపర్ అసలు.
మామూలు ప్రైస్లో కాదు, సూపర్ ప్రైస్లో దొరికింది. సో చూడండి, సూపర్ ప్రైస్లో దొరికింది మన స్టాంపు పడ్డాక.
Really really yes sir.
Sari మొత్తం full heavy.
Yes sir.
Blouse చూశాక ఒకసారి శారీ డిజైన్ చూద్దాము.
Sure sir.
Blouse చూద్దాం, తర్వాత శారీ డిజైన్ చూద్దాం. blouse
Colour chart కూడా కిరాక్ ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ బార్డర్ కలర్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి డిజైన్ అనమాట, డిజైనరీ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇక నుంచి ఇది కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ హరి కలర్ సార్ పేరు మీద అయితే వస్తుంది అనమాట.
కలర్స్ ఎట్లా ఎట్లా వేద్దాం, ఇట్లా వేస్తే కలర్స్ కనపడుతుంది.
Yes sir. Border and sari మీకు క్లియర్ కట్గా అయితే కనబడుతుంది అనమాట.
8 colours,
విత్ టజల్స్ ఉన్నాయి, With box packing కూడా.
box packing madam.
ఎల్లో గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి grey pink, onion and blue, అలానే పిస్తా అండ్ పింక్ షేడు. కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్ చాలా బాగుంది, మంచి కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
సూపర్ బాక్స్ ప్యాకింగ్, 8 రంగు కలర్స్ మ్యాచింగ్ కూడా చూసారు ఎలా ఉంది?
అసలు కలర్స్ చాలా బాగున్నాయి సార్ అసలు.
డిఫరెంట్గా ఉంది కలర్స్ మ్యాచింగ్ కూడా.
చాలా క్యూట్గా ఉన్నాయి చెప్పాలంటే. అండ్ మంచి ఆరెంజ్ కనకాంబరం షేడ్కి మనకి లావెండర్ కలర్ అనమాట.
దీని ప్రైస్ ఈ రోజు ఒక స్పెషల్ ప్రైస్ చెప్తాను.
స్పెషల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాం.
స్పెషల్ ప్రైస్ లో చెప్పేస్తాను.
Yes sir, yes sir.
ఈ రోజు ఖచ్చితంగా మీకు స్పెషల్ Price లో దొరికింది.
Sea blue pink. అసలు కలర్స్ ఇంకొకసారి చూడండి ఎంత బాగున్నాయో ఖచ్చితంగా.
ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు మీకు offer special price 249.
249 rupees only.
Catalogue variety, catalogue వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir. అసలు బాక్స్ ప్యాకింగ్ అసలు 249 rupees only.
Special offer price 249.
Yes.
అసలు క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంది, ఫినిషింగ్ సూపర్ గా ఉంది. కింగ్డమ్ సేల్ అంటే అంతే, అన్ని మీకు స్పెషల్స్ దొరుకుతాయి, స్పెషల్ ధరలు, స్పెషల్ డిజైన్స్.
Yes sir,
ఓకేనా? నెక్స్ట్ మరొక అప్డేట్ ఏం రెడీగా ఉందో చూద్దాం.
షూర్ సార్.
మేడం, ఈరోజు మీ ముందుకి మరొక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొస్తున్నాం.
సో అన్ని స్పెషల్స్ అయ్యి ఆల్ are videos అన్ని ఈ 13 డేస్ నుంచి మనం రిలీజ్ చేసిన ఎవ్రీ వీడియో స్పెషల్ ప్లేసేనండి. కానీ ఈ స్పెషల్ అయితే మాత్రం అన్నిటిని బీట్ చేసేసిందని చెప్పాలన్నమాట. చాలా చాలా బాగుందండి. రియల్లీ సర్ప్రైజింగ్ అయితే ఉందన్నమాట. సారీ అయితే మాత్రం అసలు చాలా బాగుందండి. ఈ స్టోన్ చూడండి ఎంత స్పెషల్ స్టోన్ అయితే వచ్చిందో.
కలర్ కూడా మేడం, కలర్స్ కూడా.
ఎస్ సార్, అసలు
సో స్టోన్ ఎంత స్పెషల్, కలర్ కూడా అంతే స్పెషల్.
Yes sir.
అయితే దీనికి ఇంకా స్పెషల్ చూడండి, బ్లౌజ్ ఇంకా స్పెషల్
అసలు బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ అసలు.
చూడండి, బ్లౌజ్ ఇంకా స్పెషల్, అసలు కిరాకు బ్లౌజ్ అనమాట.
Yes sir.
Colours చూడండి, super colours,
So cute lavender ఇవన్నీ కూడా అంటే ఏంటంటే నేను చెప్పినవి ట్రెడిషనల్ కలర్స్ అయినా ఇవి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి.
pastel colours,
yes sir, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి కలర్స్కి ఇలాంటి ప్యాటర్న్స్కి ఇప్పుడు బాగా డిమాండ్ అయితే ఉంది. ఈజీగా 1500 కళ్ళు మూసుకొని బయట ఎక్కడైనా అమ్ముతారు, కొనుక్కుంటాం కూడా.
6 colours combination madam.
yes Sir, 6 రంగులు అన్నమాట.
6 colours కూడా సూపర్ గా ఉంటుంది.
ఎంత క్యూట్ ఉంది ఈ colour.
మంచి క్యాట్లాగ్ వెరైటీలో వస్తుంది, Box packing లో వస్తుంది.
Yes sir.
ఈ రోజు మీకు దొరికే స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? Just 789, just 789.
Sir reveal sir. 789 rupees only. ఎక్కడ ఈ ప్రైస్ ఉండదు సార్, గ్యారంటీ అసలు.
Super ఉంటుంది అసలు. ఈ 365 డేస్ ఇప్పుడు సీజన్ ఉంది, కంటిన్యూ సీజన్ ఉంది.
అవును సార్.
ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దసరాకే కాదు, దీవాళి ఉంది, నెక్స్ట్ పండగలు ఉన్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి.
అవునవును.
ఐటమ్ మాత్రం తొందరగా మీరు తొందరగా పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి ఐటమ్ మాత్రం నచ్చినప్పుడు వెంటనే కొనుక్కొని పక్కన పెట్టుకోవాలా, ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్తో మరొక స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకుంటా మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ అయితే లైక్ చేయండి. నెక్స్ట్ మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకి ప్రతిరోజు మీ ముందుకు వస్తూనే ఉంటాము. Surat and Bombay discount store, Guntur city market. Jai Hind.
Thank you so much sir.